1775 సంవత్సర కాలంలో ఉన్నటువంటి కాలాన్ని దక్షిణాంధ్ర యుగం లేదా దక్షిణాంధ్ర కాలం అంటాం. ఇది తెలుగు సాహితీ చరిత్రలో 1600 నుంచి 1575 వరకు గల కాలాన్నే మనము దక్షిణాంధ్ర యుగ కాలం అంటున్నాం. ఈ దక్షిణాంధ్ర యుగానికి నాయక రాజుల యుగం అని అంటారు. నాయక రాజుల యుగం ఇది. అక్కడ మనకు వీళ్ళు క్రీస్తు శకం 1565 ప్రాంతంలో తల్లికోట యుద్ధం 1565లో, దాని అనంతరం అనగా విజయనగర సామ్రాజ్య పతనం తరువాత తెలుగు కవిత దక్షిణ ప్రాంతానికి వలసపోయింది. ఈ విధంగా వలస వెళ్ళిన తెలుగు కవితకు మధుర, తంజావూర్ నాయక రాజులు చక్కని ఆశ్రయాన్ని కల్పించి మధుర పాలకుడుగా విశ్వనాథ నాయకుడు, తంజావూర్ పాలకుడుగా రఘునాథ నాయకుడు, వీరు ఎంతోమంది కవులను కళాకారులను పోషించారు వీళ్ళిద్దరు రాజులు ఆ యుగంలో. ఆ దక్షిణాంధ్ర యుగంలో ఎక్కువ యక్షగాన కవితా ప్రక్రియ బాగా ప్రాచుర్యంలో ఉంది. ఏది? యక్షగాన కవిత. పాఠం చెప్పుకుంటప్పుడు ప్రక్రియలను రాస్తుంటాం కదా, ఐడియా ఉందా? శతక ప్రక్రియ, ఖండ ప్రక్రియ అని చెప్పుకున్నామా? అది యక్షగాన కవితా ప్రక్రియ ఎక్కువగా ఆ కవులు వాడిరనమాట. అట్లా వాడినటువంటి వాళ్ళల్లో మొదటి కవి రఘునాథ నాయకుడు. కవి పేరేంటి? రఘునాథ నాయకుడు. ఇతడు 17వ శతాబ్ద కాలానికి చెందినటువంటి కవి. 1700 సంవత్సరాల కింద పరిపాలించినటువంటి అతని యొక్క తండ్రి పేరు అచ్యుతప్ప నాయకుడు. ఏం పేరు? అచ్యుతప్ప నాయకుడు. ఏ ఊరిని పరిపాలించిందంటే తంజావూరు ప్రాంతాన్ని 1600 సంవత్సరాల నుంచి 1631 ఆ సంవత్సర మధ్య కాలంలో పరిపాలించిండు. ఈయనకు గురువు ఎవరంటే గోవిందా దీక్షితులు. ఈయన గురువు పేరు గోవిందా దీక్షితులు. ఈయన యొక్క బిరుదులు ఏంటో తెలుసా? అభినవ ఆంధ్ర భోజకుడు, అపర శ్రీకృష్ణ దేవరాయలు అని ఆయనకు బిరుదు.
ఈయన యొక్క గొప్ప ప్రసిద్ధి ఏంటంటే ఇతను సంగీత ప్రియుడిగా, సాహిత్య పోషకుడుగా పేరు సంపాదించుకున్నాడు. కొలువు కూటం ఏంటంటే ఈయన ఇందిరా మందిరం లందు కవి పండిత సభను ఈయన విజయాభవనం సభను నిర్వహించిండు. ఇతని యొక్క ఆస్థానంలో ఏ ఏ కవులు ఉన్నారు అంటే కృష్ణద్వారి, చేమకూర వెంకట కవి, రమభద్రాంబ, మధురవాణి, గోవిందా దీక్షితులు, యజ్ఞనారాయణ దీక్షితులు, కవి చౌడప్ప. ఇంతమంది కవులు. ఈ ఎవరైతే రఘునాథ నాయకుడు అనే రాజు ఉన్నాడు కదా, ఆ కవి, ఆయన కూడా కవి ప్లస్ ఆయన ఆ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి వాడు. ఆయన దగ్గర ఇంతమంది కవులు ఉన్నారు. ఈయన యొక్క రచనలు చూస్తే సంస్కృతంలో రాసిండు కావ్యాలు. భారత కథా సంగ్రహం, రామాయణ కథాసారం, సంగీత సుధ, సాహిత్య సుధ. ఇంకా నెక్స్ట్ ప్రబంధ కావ్యాలు కూడా రాసిండు. పారిజాతపహరణం, రామాయణం, శృంగార సావిత్రి, వాల్మీకి చరిత్ర. నెక్స్ట్ ద్విపద కావ్యాలు, చరణ నల చరిత్ర, గజేంద్ర మోక్షం, అచ్యుతాభ్యుదయం. ఇంకా యక్షగానాలు చూసుకుంటే జానకి పరిణయం, రుక్మిణి కృష్ణ విలాసం. ఇన్ని రకాల రచనలు చేశారు వీరి కాలంలో. దక్షిణాంధ్ర యుగంలో సంగీత సాహిత్య మొదలగు వాటిని అన్నింటినీ స్వర్ణయుగంగా సృష్టించిన రసిక ప్రభువు రఘునాథ నాయకుడు. సంస్కృతాంధ్ర కవి పండితులకే కాక తొలిసారి కవయిత్రులకు కూడా ఆశ్రయమిచ్చి ఆదరించిన సహృదయుడు రఘునాథ నాయకుడు. అంటే ఆడ స్త్రీ మహిళ కవులను కూడా ఆశ్రయించినటువంటి కవి రఘునాథ నాయకుడు. వెంకటముఖి, మధురవాణి మొదలగు వారిని వీణా గురువు. జయంతసేన రాగాన్ని, రామానంద తాళాన్ని రఘునాథ నాయకుడు కనిపెట్టారు. సంగీతంలో కొన్ని రాగాలను కనిపెట్టిండు. అలాగే రఘునాథ నాయకుడు యక్షగాన కవితా ప్రక్రియకు ప్రియుడు, ఎంతో ఇష్టం, పోషకుడుగా కీర్తింపబడ్డాడు. రఘునాథ నాయకుడు గొప్ప రామభక్తుడు. అందుకే అతని రచనలన్నింటినీ రాముడికే అంకితం ఇవ్వడం జరిగింది.
ఈయన సరస్వతి మహల్ గ్రంథాలయంను తాంజావూరు నందు కలదు. సరస్వతి మహల్ అనే ఒక గ్రంథాలయం తాంజావూరులో ఉంటుంది. ఈయన రాసినటువంటి చరిత్రలలో వాల్మీకి చరిత్ర, వాల్మీకి చరిత్ర. ఈ వాల్మీకి చరిత్ర ప్రబంధ చరిత్ర, ఇది ప్రబంధ కావ్యము. 3 అశ్వసాల చంపు కావ్యం. వాల్మీకి చరిత్ర కావ్యంలో మొత్తం పద్య గద్యాలు 450 పద్యాలు గద్యాలు కలిసి ఉన్నది. వాల్మీకి చరిత్ర కావ్యానికి మూలం సంస్కృత ధర్మకాండము. సప్త ఋషులు చూపిన బోయపల్లె వర్ణన గల కావ్యమే వాల్మీకి చరిత్ర. సతులెవ్వరు సుతులెవ్వరు హితులెవ్వరు అని ఈ పద్యం ఏ కావ్యంలో కనిపిస్తుంది అంటే మనకు వాల్మీకి రాసినటువంటి వాల్మీకి యొక్క చరిత్ర అనే దాంట్లో. నెక్స్ట్ ఆయన రాసినటువంటిది శృంగార సావిత్రి. శృంగార సావిత్రిలో లభ్యమైనటువంటి ఆశ్వాసాలు ఎన్ని అంటే 2. శృంగార సావిత్రి కథకు మూలం మహాభారతరణ్య పర్వంలోని సావిత్రోపాఖ్యానం. శృంగార సావిత్రి కావ్యానికి మగల మరో పేరు సావిత్రి కళ్యాణం. ఇక్కడ రఘునాథ నాయకుడు ఆసువుగా రాసిన ప్రబంధం పారిజాత పహారణం. రఘునాథ నాయకుని పేరు మీద రఘునాథాభ్యుదయంను సంస్కృతంలో రాసిన వారు యజ్ఞనారాయణ దీక్షితులు. ఇది మనము ఎవరి గురించి చెప్పుకున్నాం? రఘునాథ నాయకుడు గురించి, ఆయన యొక్క రచనలు, బిరుదులు, ఆయన కాలంలో ఉన్నటువంటి కవుల గురించి, వాళ్ళ ఊరు గురించి. నెక్స్ట్ రెండవ కవి చేమకూర వెంకట కవి. చేమకూర వెంకట కవి ఈయన 1614 నుంచి 1635 ఆ మధ్యకాలంలో జీవించిండు, 17వ శతాబ్ద కాలంలో. ఆస్థానం రఘునాథ నాయకుడి ఆస్థానంలోనే కవి. బిరుదు యమక చక్రవర్తి. యమక చక్రవర్తి. కవితాగుణం ప్రతి పద్య చమత్కృతి ప్రసన్న గంభీరత కలిగినటువంటి కవితాగుణం ఉంటుంది. ఈయన రాసినటువంటి రచనలు చూసుకుంటే సారంగధార చరిత్ర 3 అశ్వసాల ప్రబంధం, విజయ విలాసం 3 అశ్వసాల ప్రబంధం, తాంజావూరు రఘునాథ నాయకుని ఆస్థానాన్ని అలంకరించిన ఆంధ్ర కవులలో అగ్రగణ్యుడు చేమకూర వెంకట కవి. ప్రతి పద్యమునందు చమత్కృతి గలుగు చెప్ప నేర్తువని అని చేమకూర వెంకట కవిని రఘునాథ నాయకుడు ప్రశంసించి మెచ్చుకోవటం జరిగింది. ఆయన రాసే పద్యాలన్నీ చమత్కారంగా ఉంటాయని మెచ్చుకున్నాడంట రఘునాథ నాయకుడు అనే రాజు. క్షితిలోని మార్గం ఎవరికన్ రాదు సుమి అని చేమకూర వెంకట కవిని రఘునాథ నాయకుడు ప్రశంసించాడు.
చేమకూర వెంకట కవి ఇంటి పేరు. నసగనున్న కవిత్వంబు పసగ నున్నదని విమర్శకులు మన్ననలు పొందాడు. శ్లేష చమత్కృతులను ఎక్కువగా వాడిన తెలుగు కవులలో రామరాజభూషణుడు తర్వాత చెప్పుకోదగిన వాడు. చేమకూర వెంకట కవియే ప్రసిద్ధుడు. తెలుగు సాహిత్య వనములో ఎన్ని చెట్లున్నా చేమ చెట్టు ఒకటే ఉంది అని ఎవరన్నారంటే అరుద్ర గారు. అట్లా మరి చేమకూర వెంకట కవి గురించి గొప్పగా రఘునాథ నాయకుడు చెప్పినటువంటి మాటలు విన్నాం. నెక్స్ట్ ఆయన రాసినటువంటి రచనలు చూస్తే సారంగధార చరిత్ర. ఇవి ఒక 3 అశ్వసాల కరుణరస ప్రబంధం. సారంగధార చరిత్ర కావ్యానికి మూలం గౌరన ద్విపదలో రాసిన సారంగధార చరిత్ర. తెలుగులో పద్య కావ్యముగా సారంగధార చరిత్రను రాసిన మొట్టమొదటి కవి చేమకూర వెంకట కవియే. ఏ గతి రచయింపురేని సమకాలీను మెచ్చిరే కదా అని చేమకూర వెంకట కవి సారంగధార చరిత్ర కావ్యాన్ని గురించి వాపోయాడని ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. మరి ఆయన రాసినటువంటి రెండవ చూసుకుంటే విజయ విలాసము 3 అశ్వసాల శృంగార ప్రబంధం. విజయ విలాసం రఘునాథ నాయకునికి అంకితం ఇవ్వబడింది, అలా రాజుకి అంకితం ఇచ్చాడు. విజయ విలాసము కావ్యంలోని మొత్తం పద్య గద్యాలు 670. చేమకూర వెంకట కవి ప్రతి పద్య చమత్కృతిగా విజయావిలాస ప్రబంధమును రచించాడు. విజయావిలాస ప్రబంధంలోని ప్రత్యేకత ఏమిటంటే యమకాలంకార ప్రయోగంతో రాయడం జరిగింది. అర్జునుడు చేసినటువంటి తీర్థయాత్రలను వర్ణించిన కావ్యం విజయావిలాసం. అర్జునుడు నాగకన్య ఉలూచిని, మానవకన్య చిత్రంగదను, దేవకన్య సుభద్రను వివాహమాడిన ఇతివృత్తమే విజయావిలాసంలోని ప్రధాన కథా వస్తువు. విజయావిలాసము కావ్యంలో వర్ణించబడిన వివాహాలు ఏంటంటే పెళ్ళిలు, స్వయంవరం, అర్ష వివాహం, గాంధర్వ వివాహం. చిత్రంగద అర్జునుల వివాహం ఏ కోవకు చెందినది అంటే అర్ష వివాహం. అర్జునుడు నాగకన్య ఉలూచిని చేసుకున్న వివాహం స్వయంవరం. అర్జునుడు సుభద్రను చేసుకున్న వివాహం గాంధర్వ వివాహం. మామకా గమన వార్త అనే చమత్కార పద్యం ఏ కావ్యంలోనిదంటే విజయావిలాసం. అతని నుతింపశక్యమై అనే పద్యంలో ఏ కవి ఎవరిని వర్ణించాడంటే అర్జునుని గురించి. మీరందరందు నరుగనురా అని ఎవరితో అన్నారంటే సుభద్ర యతివేషంలో నున్న అర్జునుణ్ణి. అమ్మక చెల్ల నా హృదయం అమ్ముక చెల్ల అనే శ్లేష చమత్కృతి గల పద్యం ఏ కావ్యంలో అంటే విజయావిలాసం. తాపి ధర్మారావు గారు విజయావిలాస ప్రబంధానికి హృదయోల్లాస వాక్యాలు రాశాడు. ఈ హృదయ ఉల్లాస రచనకి కేంద్ర సాహిత్య అకాడమీ కూడా ఇతని రచనకు రావటం జరిగింది.